అమ్మిన వ్యక్తి అభ్యంతర పెట్టినా సరే స్థానిక విచారణలో ఆ భూమి చుట్టుపక్కనున్న రైతులు కానీ ఆ గ్రామంలో పెద్దవాళ్ళు కానీ ఈ భూమి అమ్మిన మాట వాస్తవాన్ని కనుక నిర్ధారిస్తే వాటి ఆధారంగా సాదా బైనామా క్రమబద్ధీకరణ చేయొచ్చు అని 2009లోనే నిబంధన మారింది. 2016లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగిన సాదా బైనామా ప్రక్రియలో కూడా చెప్పిన మాట ఏంటంటే గైడ్లైన్స్లో మీరు స్థానికంగా విచారణ చేయాలి, స్థానిక విచారణలో అమ్మకం కొనుగోలు జరిగిన మాట వాస్తవాన్ని నిర్ధారణ అయితే పంచనామా చేసి ఆ నివేదిక ఆధారంగా మీరు రెగ్యులరైజ్ చేయొచ్చు అని నిబంధన చెప్తుంది. అది చెప్తూనే ఏమన్నారంటే, ఒకవేళ కనుక అమ్మిన వ్యక్తి తగిన సాక్ష్యాధారాలతో అభ్యంతర పెడితే, ఇది నేను అమ్మలేదు అని తను నిరూపించుకోగలిగినట్లయితే అలాంటి సందర్భంలో మాత్రమే రెఫ్యూజ్ చేయాలి తప్ప సాధారణంగా కేవలం నేను అమ్మలేదు అని చెప్పినంత మాత్రాన క్రమబద్ధీకరణ ప్రక్రియ ఆపాల్సిన పని లేదు. ఇతరత్ర ఆధారాల ఆధారంగా అమ్మిన మాట కనుక నిర్ధారణ జరిగితే సర్టిఫికేట్ జారీ చేయొచ్చు అని చెప్పి ఈ నిబంధనలో ఉంది.